గతంలో తెలుగు సినిమా ఇండస్ట్రీ పడినటువంటి కష్టాలని మర్చిపోయినట్టున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు టికెట్ల రేట్లు తగ్గించటం, రకరకాల నిబంధనలు పెట్టడం, నానా రకాలుగా ఇబ్బంది పెట్టారు. అదే బాగున్నట్టుంది తెలుగు సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి. ఎందుకంటే హరిహర వీరమల్లు జూన్ పన్నెండో తారీఖు రిలీజ్ అవుతుంది అనే విషయం అనౌన్స్ చేసిన తర్వాత జూన్ ఒకటో తారీఖున జూన్ ఒకటో తారీఖు నుంచి థియేటర్లు బంద్ చేస్తాము, ఆ సినిమా లాభాల్లో వాటా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు మెలుగుపెట్టినటువంటిది. ఎవరు? సినిమా థియేటర్ యజమానులు. సినిమా థియేటర్ల యజమానులు అంటే ఎవరు? ఆ నలుగురు ప్రొడ్యూసర్లు, దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, మరి ఇదే సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు, వీళ్ళే కదా. మొత్తం నలుగురు చేతుల్లో ఆ రాష్ట్రంలో ఉన్న థియేటర్లన్నీ కూడా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే థియేటర్ యజమానుల్ని బెదిరించో లేకపోతే ఏదో ఒక రూపంలో ఆ థియేటర్లన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొచ్చుకున్నారు. ఎవరైనా చిన్న చితక సినిమాలు రిలీజ్ చేయాలంటే థియేటర్లు ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి వాళ్ళు. అంటే ఇప్పుడు హరిహర వీరమల్లు రిలీజ్ అవుతుంటే దానిపైన కుట్ర చేయటమే కదా. ఇప్పుడు థియేటర్లు ఆపుతున్నామంటే దాని అర్థమైంది అంటే ఆ సినిమాని ఆపాలనేటువంటి కుట్రకోణమే కదా దాంట్లో ఉంది. ఆ నిర్మాతను నష్టపరచాలనే కదా. ఆ సినిమా ఐదు సంవత్సరాల నుంచి నిర్మాణం జరుగుతూనే ఉంది. దానికి సంబంధించి డైరెక్టర్లు మారారు. ప్రొడ్యూసర్ పాపం ఎంతో కష్టపడి పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన పాలిటిక్స్లో ఉండి డేట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఎటోగట్టా సినిమాని పూర్తి చేసి అది రిలీజ్ చేయడానికి నానా రకాలుగా పుడమి తల్లికి పురిటి నొప్పులు అన్నట్టుగా ఆ సినిమా బయటికి రావటానికి అన్ని బాధలు పడింది. తీరా సినిమా రిలీజ్ చేసేటప్పటికి సినిమా మంచిగా ఉన్నట్టు నటిస్తారు, ప్రతిదానికి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడుతూ ఉంటారు. మరి బయట బయటకు చెప్పేటువంటి మాటలే ఒక రకంగా ఉంటాయి, వెనక చేసేటువంటి పనులు మరొక రకంగా ఉంటాయి. ఇది కుట్రకోణం కాక మరి ఏంటి, దీన్ని ఏమని పిలవాలా? అందుకే అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ఘాటైనటువంటి ప్రతిస్పందన ఇచ్చారు. నేను సినిమా ఇండస్ట్రీ కోసం ఇంత కష్టపడుతూ ఉంటే, సినిమా ఇండస్ట్రీకి ఒక గుర్తింపు తీసుకురావడం కోసం నేను ప్రయత్నం చేస్తూ ఉంటే, ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఒక పరిశ్రమగా దీనికి గుర్తింపు తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే, ఇంతవరకు కనీసం ముఖ్యమంత్రి గారిని తెలుగు సినిమా పరిశ్రమ వచ్చి కలవలేదు, ఆయనతో మాట్లాడలేదు. అందరూ కలిసి రండి, సినిమా ఇండస్ట్రీని ఏ రకంగా డెవలప్ చేద్దామా అని మేము చెప్తే దాన్ని కనీసం పరిగణలోకి తీసుకోలేదు. అంటే మీకు పైగా మా సినిమాలు రిలీజ్ అవుతుంటే దానికి కుట్రపూరితమైనటువంటి వ్యవహారం చేయటమా, కుట్ర కోణంలో కుయుక్తులు పన్నటమా మీరు చేసేటువంటి దాని అర్థంలో ఆయన ఘాటైనటువంటి ప్రతిస్పందన తెలియజేశారు. పవన్ కళ్యాణ్ గారితో మంచిగా ఉంటే ఎంత మంచిగా ఉంటారో, పవన్ కళ్యాణ్ గారిని గెలికితే ఎలా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు వాళ్ళు చూస్తారు. ఇప్పటిదాకా ఏంటంటే సినిమా పరిశ్రమలో నేను ఒక భాగస్థుడిని కాబట్టి పరిశ్రమకి ఎంతో కొంత చేయాలి అనేటువంటి తాపత్రయం కళ్యాణ్ గారిలో ఉండేది. దాన్ని ఏం చేశారంటే దాన్ని అపహాస్యం చేసేలాగా ఈరోజు వాళ్ళు ప్రవర్తించిన తీరు, ఆ నిర్మాతలు ప్రవర్తించినటువంటి తీరు. సరే, ఇప్పుడు జూన్ ఒకటో తారీఖు నుంచి థియేటర్లు బంద్ ఏం లేదు, మేము ఏదో చెప్పుదాం అనుకున్నాము, అది తప్పుగా కన్వే అయిపోయింది, దాన్ని తప్పుగా అర్థం చేసుకోబాకండి అని ఇప్పుడు వంద అనేక రకాల సాకులు చెప్పవచ్చు. ఈలోపే దుర్గేష్ గారు కూడా అసలు ఈ ప్రకటన వెనక ఏముంది, దీంట్లో కుట్రకోణం ఏంటి అనేది విచారణ చేయాలని చెప్పి ఆయన కూడా ఒక మంత్రి హోదాలో, ఎందుకంటే సినిమాటోగ్రఫీ మంత్రి కాబట్టి అయినా ఆయన కూడా హోంశాఖను రిక్వెస్ట్ చేశారు. దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర కోణాన్ని కూడా ఛేదించాలి, ఏం జరుగుతుంది ఏంటి అనే విషయం పైన దానిపైన చర్యలు తీసుకోమని చెప్పి ఆయన కూడా కోరినటువంటిది. అంటే ఏంటంటే కోరి కొరివితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది ఇక రాబోయే రోజుల్లో. ఎందుకంటే ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటే ఎప్పుడు ఇదే ప్రాబ్లం ఉంటుంది. ఎప్పుడు కూడా దాన్ని సావధానంగా సానుకూలంగా ముందుకు పోనివ్వరు. ఒక ఈర్ష్య, అసూయ, లేకపోతే ద్వేషమో తెలియదు కానీ ఒక రకమైనటువంటి వెనక కుట్రలు కుతంత్రాలు పన్నేటువంటి కార్యక్రమం మాత్రం చిరంజీవి గారి సినిమాలు రిలీజ్ అయ్యేటప్పుడు ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి సినిమాలు కూడా రిలీజ్ అయ్యేటప్పుడు ఉంటుంది. వాళ్ళు ఎప్పుడూ తీసేటువంటి ఒకటి అర సినిమా వాళ్ళ మార్కెట్ని దెబ్బ కొట్టడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు. అంటే దాంట్లో సరే పోటీ పడవచ్చు, స్పర్ధయా వర్ధతే విద్య అంటారు. నీకు నైపుణ్యం ఉంటే నువ్వు పోటీ పడవచ్చు, అది ఎవరు కాదనరు. అలా కాకుండా ఇలా కుట్రపూరితంగా దెబ్బతీయాలని ఆలోచన చేయటం అనేది ఎంత మేరకు సమంజసం అనేది మనం చూడాల్సిన, మనం ఆలోచించాల్సిన విషయం. చూద్దాం ఏం జరుగుతుంది.